శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు శ్లోకాలు. చతుష్షష్ట్యా తంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతిః పునః స్వనిర్బంధాదఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. అమ్మ, ఓ సర్వతంత్ర స్వతంత్రురాల, పశుపతి అరవై నాలుగు విధాలైన మహామాయ సంబరాది తంత్రాలను ఈ భూమండలంలో ప్రవేశపెట్టాడు. సకల సిద్ధిప్రదాయకము, ఐహిక ఫలప్రదాయకములు అయిన ఈ తంత్రాల ద్వారా సమస్త ప్రపంచాన్ని మోహింపచేసి మిన్నుకున్నాడు. మళ్ళా నీ నిర్బంధంతో ధర్మార్థ కామ మోక్షాలనే పురుషార్థాలను ఒసగే నీ తంత్రాన్ని, శ్రీ విద్యాతంత్రాన్ని ఈ లోకానికి ప్రసాదించాడు. శివశక్తి కామ క్షితిరధరవి శీతకిరణః స్మరోహం సక్రస్తదను చ పరామారహరయః అమి హృల్లేఖాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. అమ్మ, మంగళప్రదమైన కవర్ణము శక్తిని బోధపరిచి ఈ వర్ణము, కామప్రదమైన ఈ వర్ణము, పృథ్వీ ప్రతిపాదితమైన లవర్ణము, తేజస్సుతో కూడిన హవర్ణము, శీతలత్వాన్ని చేకూర్చే సవర్ణము, తత్వాన్ని సూచించే కవర్ణము, సూర్యబోధితమైన హవర్ణము, ప్రతిభను సువ్యక్తం చేసే లవర్ణము, పరబ్రహ్మను సువ్యక్తం చేసే సకల వర్ణాలను హ్రాం హ్రీం హ్రూం అన్న మూడక్షరాలు చివర చేర్చబడినవై నీ నామావయవములు అవుతున్నాయి. స్మరం యోనిం లక్ష్మీం త్రితయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతా మణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంత సురభిఘృతధారాహుతి సతైః.
అమ్మా ఓ మహాదేవి, అవధి లేని మహాభోగరసికులైన మునులు నీ మంత్రానికి మదన బీజమైన ఐము, యోని బీజమైన హ్రీము, లక్ష్మీ బీజమైన శ్రీము అనే ఈ మూడింటిని కూర్చి చింతామణి ఖచ్చితమైన అక్షమాలను చేత ధరించి కామధేనువు యొక్క నేతిధారలతో ఈశ్వరాగ్నిలో హోమం చేస్తూ ఆ విధంగా నిన్ను సేవిస్తున్నారు తల్లి. శరీరం త్వం శంభో శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతశేషశేషి త్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరసపరానందపరయోః. అమ్మ ఓ భగవతి, ఆనంద భైరవునకు చంద్రుడు సూర్యుడు స్తనములుగా గల దేహముగా నీవొగుచున్నావు. దోషరహితుడైన ఆ ఆనంద భైరవుని నీ యొక్క దేహంగా తలంచుచున్నారు. ఒకరికొకరు దేహములే చెల్లు మీ ఇరువురి సమన్వయ స్వరూపాలకు శేషశేషి సంబంధ సామరస్యము చెల్లుచు ఆనంద భైరవి ఆనంద భైరవులుగా ధృవీకరింపబడుతున్నారు. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమి స్వయి పరిణతాయాం నహి పరం త్వమేవా స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. అమ్మా అమ్మా ఓ శివుని ప్రియురాలైన జగజ్జనని, ఆజ్ఞాచక్రమందలి మనస్తత్వము, విశుద్ధి ఎందలి ఆకాశతత్వము, అనాహత మండలి ఎందలి వాయుతత్వము, స్వాధిష్టానమందలి అగ్నితత్వము, మణిపూరమందలి జలతత్వము, మూలాధారమందలి భూతత్వము కూడా నీవే అయి ఉన్నావు. ఈ విధంగా పంచభూతాలు నీవే అయినప్పుడు ఇంకా ఈ విశ్వమునందు నీకంటే ఇతరమైన పదార్థము ఏదియో కొంచెం కూడా ఉండదు, ఉండలేదు కూడాను. నీవే నీ స్వరూపాన్ని జగదాకారంగా పరిణమింపచేయటానికి చిచ్చక్తియుతుడైన ఆనంద భైరవుని స్వరూపమును శివతత్వమును నీ చిత్తంతో ధరించుచున్నావు తల్లి. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు. తర్వాత శ్లోకములు తర్వాత వీడియోలో చూద్దాము.